మరాఠా రిజర్వేషన్ ఉద్యమానికి ఎండ్ కార్డు పడింది. మరాఠా రిజర్వేషన్లకు సంబంధించి హైదరాబాద్ గెజెట్ ఆమోదించడానికి మహారాష్ట్ర సర్కార్ ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ అంగీకరించింది. ఫలితంగా మరాఠా కోటా కార్యకర్త మనోజ్ జారంగే తమ ఉద్యమాన్ని విరమించారు. మరాఠాలకు రిజర్వేషన్లు సాధించడంలో తొలి విజయం లభించిందన్నారు మనోజ్ జారంగే. మహారాష్ట్ర సర్కార్ను కొన్ని రోజులుగా ఇరకాటంలోకి నెట్టిన మనోజ్ జారంగే నాయకత్వంలోని మరాఠా రిజర్వేషన్ ఉద్యమానికి తెరపడింది. మనోజ్ జారంగే ప్రధాన డిమాండ్లో ఒకటైన హైదరాబాద్ గెజెట్కు దేవేంద్ర ఫడ్నవీస్ నాయకత్వంలోని మహారాష్ట్ర సర్కార్ ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ ఆమోదం తెలిపింది. దీంతో తమ ఉద్యమం విజయం సాధించిందని మనోజ్ జారంగే పేర్కొన్నారు. అలాగే మరాఠా కోటపై తమ డిమాండ్లు చాలా వాటిని మహారాష్ట్ర సర్కార్ ఆమోదించిందని కూడా మనోజ్ జారంగే వెల్లడించారు. అంతేకాదు, అర్హులైన మరాఠాలకు కున్బీ సామాజిక వర్గం పరిగణిస్తూ కుల ధృవీకరణ పత్రాలు కూడా జారీ చేయడానికి ఫడ్నవీస్ సర్కార్ అంగీకరించిందని ఆయన తెలియజేశారు. మొత్తానికి మరాఠాలకు ఓబీసీ కోటా కింద రిజర్వేషన్లు కల్పించడానికి మహారాష్ట్ర సర్కార్ నిజాయితీతో వ్యవహరించిందని మనోజ్ జారంగే దృఢంగా విశ్వసించారు. అంతకుముందు మనోజ్ జారంగేతో మహారాష్ట్ర మంత్రి రాధాకృష్ణ విఖే పాటిల్ సమావేశమయ్యారు. రిజర్వేషన్ల అంశానికి సంబంధించి ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. ప్రధానంగా మరాఠాలకు రిజర్వేషన్లు కల్పించే అంశంపై ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ సానుకూలంగా ఉన్నారని రాధాకృష్ణ విఖే పాటిల్ వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఉద్యమాన్ని విరమించడానికి మనోజ్ జారంగే అంగీకరించారు. మరాఠా రిజర్వేషన్లకు సంబంధించిన ప్రధాన డిమాండ్లను దేవేంద్ర ఫడ్నవీస్ నాయకత్వంలోని మహారాష్ట్ర సర్కార్ అంగీకరించడంతో మనోజ్ జారంగే ఐదు రోజులుగా చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షను విరమించారు. కాగా ఇదే అంశానికి సంబంధించి కేబినెట్ ఏర్పాటు చేసిన సబ్ కమిటీకి నాయకత్వం వహిస్తూ మంత్రి రాధాకృష్ణ విఖే పాటిల్ ఆయనతో జ్యూస్ తాగించారు. తరువాత వైద్య పరీక్షల కోసం అంబులెన్సులో మనోజ్ జారంగేను ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా మనోజ్ జారంగే దీక్ష చేసిన ఆజాద్ మైదాన ప్రాంతంలో పండుగ వాతావరణం నెలకొంది.
కాగా మరాఠాలకు ఓబీసీ కోటాలో విద్యా, ఉద్యోగ రంగాల్లో పది శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ మనోజ్ జారంగే ఆగస్టు ఇరవై తొమ్మిదిన ముంబైలోని ఆజాద్ మైదాన్ దగ్గర మనోజ్ జారంగే ఉద్యమాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా ఆయన ఆమరణ నిరాహారదీక్ష కూడా మొదలుపెట్టారు. ప్రధానంగా మరాఠాలను కున్బీ సామాజిక వర్గంగా పరిగణిస్తూ వారికి సబ్ క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వాలన్నది మనోజ్ జారంగే పెట్టిన ప్రధాన డిమాండ్. ఒక్క మాటలో చెప్పాలంటే కున్బీ సబ్ క్యాస్ట్ సర్టిఫికెట్ ఆధారంగా ఓబీసీ కోటాలో మరాఠాలకు రిజర్వేషన్లు కల్పించాలన్నదే మనోజ్ జారంగే చేసిన అసలు సిసలు డిమాండ్. అయితే ఇందులో న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని ఇన్నాళ్లు చెబుతూ వచ్చింది దేవేంద్ర ఫడ్నవీస్ సర్కార్. అంతేకాదు, ఫలానా సామాజిక వర్గం ఓబీసీయా కాదా అని తేల్చాల్సింది బీసీ కమిషనే కాని రాష్ట్ర ప్రభుత్వం కాదని సర్కార్ వర్గాలు పేర్కొన్నాయి. అయితే మనోజ్ జారంగే ఉద్యమానికి లభిస్తున్న జనాదరణ చూసి దేవేంద్ర ఫడ్నవీస్ సర్కారు కీలక నిర్ణయం తీసుకోక తప్పలేదు. దీంతో హైదరాబాద్ గెజెట్కు మంత్రివర్గం ఏర్పాటు చేసిన సబ్ కమిటీ చివరకు ఆమోదం తెలియజేసింది. కాగా హైదరాబాద్ గెజెట్ అంటే గతంలో నిజాం సర్కార్ ఇచ్చిన ఉత్తర్వు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అప్పటి నిజాం ప్రభుత్వం ఈ ఉత్తర్వు జారీ చేసింది. అప్పట్లో హైదరాబాద్ రాష్ట్రంలో మరాఠా సామాజిక వర్గం ఎక్కువగా ఉండేది. అయినప్పటికీ ఉద్యోగ, విద్యారంగాల్లో మరాఠాలు నిర్లక్ష్యానికి గురయ్యేవారు. దీంతో ఒక దశలో నిజాం సర్కార్పై మరాఠాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో మరాఠాలను ప్రసన్నం చేసుకోవటానికి మరాఠాలను హిందూ మరాఠాలుగా అప్పటి నిజాం ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో మరాఠాలకు విద్యా, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు లభించాయి. ఈ మేరకు నిజాం సర్కార్ అధికారిక ఉత్తర్వు జారీ చేసింది. ఈ ఉత్తర్వే చివరకు హైదరాబాద్ గెజెట్గా పాపులర్ అయింది. కాగా మహారాష్ట్ర జనాభాలో మరాఠాలు ఇరవై ఎనిమిది శాతం ఉన్నట్లు ప్రభుత్వ లెక్కలు తేల్చి చెప్పాయి. ఈ నేపథ్యంలోనే మరాఠాలను ఓబీసీ జాబితాలో చేర్చి విద్యా, ఉద్యోగ రంగాల్లో పది శాతం రిజర్వేషన్లు కల్పించాలని మనోజ్ జారంగే డిమాండ్ చేశారు. అయితే ఇక్కడ ఒక చిక్కుముడి ఉంది. హైదరాబాద్ గెజెట్ను ఆమోదిస్తూ మహారాష్ట్ర కేబినెట్ సబ్ కమిటీ తీసుకున్న నిర్ణయం న్యాయస్థానంలో ఎంతవరకు చెల్లుబాటు అవుతుందనేది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. అంతేకాదు, మరాఠాలను కున్బీల పేరుతో ఒక ప్రత్యేక సామాజిక వర్గంగా గుర్తించడానికి సంబంధించి గతంలో సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది.
అలాగే మరాఠాలు, కున్బీలు ఒకే సామాజిక వర్గం కాదని కూడా గతంలో సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. ఇవన్నీ మరాఠాలకు ఓబీసీ కోటా కింద పది శాతం రిజర్వేషన్ ఇవ్వటానికి అడ్డుపడే అంశాలే. అంతేకాదు, మరాఠాలను ఓబీసీ జాబితాలో చేర్చితే సహించేదే లేదని రాష్ట్రీయ ఓబీసీ మహాసంఘ్ నేతలు గతంలోనే హెచ్చరించారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ గెజెట్కు కేబినెట్ సబ్ కమిటీ ఆమోదం తెలియజేయడంపై రాష్ట్రీయ ఓబీసీ మహాసంఘ్ స్పందన ఎలా ఉంటుందో చూడాల్సిందే. ఏది ఏమైనా ఇప్పటికైతే మరాఠా రిజర్వేషన్ ఉద్యమానికి తెరపడింది. దీంతో మహారాష్ట్ర సర్కారుకు ఊరట లభించినట్లయింది. ఏది ఏమైనా మరాఠా ఉద్యమ విరమణతో దేవేంద్ర ఫడ్నవీస్ సర్కారుకు ఊరట లభించింది.